Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో summer special healthy and tasty ragi payasam ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. మరి ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి.
రాగి పాయసం చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండున్నర స్పూన్ల వరకు రాగి పిండి తీసుకోవాలి. పెద్ద స్పూన్తో అయితే కంప్లీట్గా టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. అలానే ఒక పెద్ద గ్లాస్ వాటర్, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ క్వాంటిటీలో వాటర్. అలానే మీకు చూపిస్తున్న గ్లాస్ ఉంది కదా, ఇందులో పాలు తీసుకోవాలి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. రాగి పిండి అనేది ఉండలు కట్టకుండా ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసి మనం కలుపుకున్న రాగి పిండి మిశ్రమాన్ని స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కలుపుకుంటూ ఈ రాగి పిండిని ఉడికించుకోవాలి. బెల్లం అనేది ముందే పూర్తిగా కరగనవసరం లేదు, కరిగినా ఓకే, కరగకపోయినా ఓకే. మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఆ వేడికి బెల్లం అనేది కరిగిపోతుంది. రాగి పిండి మాత్రం ఉండలు లేకుండా ముందు చక్కగా కలిపేసుకొని తర్వాత మాత్రమే గ్యాస్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. మనం ఉడికించుకునేటప్పుడు కూడా రాగిపిండి అనేది అడుగంటకుండా చక్కగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేదంటే మనం కలుపుకపోతే రాగిపిండి అనేది అడుగంటుతుంది లేదా ఉండలు కట్టేస్తుంది. కాబట్టి మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి రాగిపిండి అనేది ఒకసారి ఇలా పొంగొస్తే ఆ తర్వాత కలపన అవసరం లేదు. మనకి మనం కలుపుకున్న ఈ రాగిపిండి మిశ్రమం అనేది ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు ఉండలు కట్టకుండా చక్కగా ఉడుకుతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత అప్పుడు గ్యాస్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి సరిపోతుంది. ఇంకా ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం ఏమైతే ఉండదు, మనకు పిండే కదా. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం చేసుకుంటున్న ఈ రాగి పాయసం ఇలా పొంగొచ్చిన తర్వాత ఇంకా వెంట వెంటనే తిప్పాల్సిన అవసరం అయితే లేదు, చక్కగా ఉడుకుతుంది. ఇలా పొంగొచ్చిన తర్వాత ఉండలైతే కట్టదు. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలు అంటే చిక్కగా లేదా కొంచెం పలచగా మీరు ఎలా తాగితే అలా దాన్ని బట్టి కొంచెం వాటరు లేదా పాలు అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
మాకైతే ఈ రాగి పాయసం ఈ కన్సిస్టెన్సీలో కొంచెం లైట్గా, మరీ పలచగా కాదు, అలా అనేసి పూర్తి చిక్కగా కాదు, ఈ కన్సిస్టెన్సీలో మీకు చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగా నచ్చుతుంది కాబట్టి నేను ఇలాగే చేస్తాను. మీరు ఒకవేళ చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూను యాలకుల పొడి, అలానే కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇందులోనే వేయించిన జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, కావాలి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రాగి పాయసాన్ని స్టవ్ మీద నుంచి కిందకు పెట్టేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి.
మరీ గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే తాగాలి లేదా తినాలి అన్నా కూడా ఇంత వేడి మీద తినలేము కదా. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత మనం గ్యాస్లోకి సర్వ్ చేసుకొని చక్కగా ఈ రాగి పాయసాన్ని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, మనకి చల్లారిన తర్వాత కూడా ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలాగే ఉంది, ఎక్కువ చిక్కబడలేదు కదా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే స్పూన్తో అయినా తినేయచ్చు, లేదా డైరెక్ట్గా అలా గ్లాస్తో అయినా తాగేయచ్చు కదా. ఈ రాగి పాయసం సమ్మర్ అనే కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే రాగి పిండి అనేది మన బాడీకి చలవ చేస్తుంది కదా, వేడి తగ్గిస్తుంది, ఇంకా మంచి పోషకాలు చాలా ఉంటాయి కదా రాగుల్లో. కాబట్టి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఈ రాగి పాయసాన్ని.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు మనం చేసుకున్న ఈ రాగి పాయసం? మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.